నాకు కొంచెం చిరాకుగా ఉన్నా లేదంటే హ్యాపీగా ఉన్నా ఏం చేస్తానంటే, ఇది ఎక్కి వీడియో తీసింది కనుక మా అమ్మాళ్ళు చూసుంటే పక్కా నాకు ఫోన్ వస్తుంది. లిఫ్ట్ వస్తుంది, పైకి వెళ్దాం. ఇది వుడ్తో తయారు చేసి పెట్టారు. ఇది MVP colony sector 7. మంచి టైంకి ఏరోప్లేన్ కూడా వచ్చింది చూడండి. Hi friends, I'm Prasad. ఈరోజు మీకు నా hostel చూపిద్దాం అనుకుంటున్నాను. దాన్ని ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. S9 boys hostel మా hostel పేరు. 5 floors, third floor, fourth floor కూడా S9 boys hostel అనమాట మా hostel పేరు. ఇంకా ఎంటర్ అయిపోదాం అప్పటికి. ఇది పైన SBI bank ఉంటుంది అనమాట. సో దానికి సంబంధించిన పార్కింగ్, కార్లు ఇవన్నీ. ఇవి మేము కూర్చొని తినడానికి. ఫస్ట్ ఫస్ట్ మీకు ఏం చూపిస్తా అంటే కిచెన్ చూపిస్తాను. అంటే కిచెన్ అంటే పెద్ద కిచెన్ ఏం కాదు. ఫస్ట్ ఇది మేము తినే ప్లేస్, ఫుడ్ తినే ప్లేసు ఎలా ఉంటుంది, నేనుండే హాస్టల్లో తినే ప్లేసు. ఇక్కడే మాకు వండుతారు. ప్రజెంట్ ఎవరు లేరు, అందుకనే వీడియో రికార్డ్ చేస్తున్నా. అక్కడ ప్లేట్స్ అవి కడుక్కోవడానికి అక్కడ వండిన తర్వాత దేని మీద పెడతారు, అవి మేము తింటాం అన్నమాట వేసుకొని. ఇది తినే ప్లేస్. ఇక్కడ బయట కూర్చొని తింటాం. తర్వాత పైకి వెళ్ళడానికి మెట్లు ఉన్నాయి. తర్వాత లిఫ్ట్ ఉంది. లిఫ్ట్ 4లో ఉంది. అయితే మనం ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్కి నొక్కాం. లిఫ్ట్ వస్తుంది, పైకి వెళ్దాం. యాక్చువల్గా నేనైతే భోజనం చేసిన తర్వాత మెట్లు ఎక్కుతాను. భోజనానికి దిగేటప్పుడు మామూలుగా లిఫ్ట్లో వస్తాను కిందకి. వచ్చేసాం మన ఫ్లోర్కి. ఇది 4th floor అన్నమాట.
లైట్ వేస్తా. ఇవే రూమ్స్ వుడ్తో చేశారనమాట. ఇవి థర్డ్ ఫ్లోర్ అయితే మామూలుగా గోడలతో ఉంటాయి అనుకో, ఇవి వుడ్తో తయారు చేసి పెట్టారు వీటిని. అయితే ఇదే నా రూము, రూమ్ నెంబర్ 3 అనమాట. తర్వాత మీకు చూపిస్తాను లాస్ట్లో. ఇలా వెళ్తే ఇలా ఉంటుంది ఫ్లోర్ ఫ్లోర్ నుంచి. ఇంకా మీకు ఫుల్ ఇంట్రెస్టింగ్ ప్లేసెస్ చూపిస్తాను మా hostel నుంచి. దీన్ని తీసుకోవడానికి మెయిన్ కారణం అవే. ఇవి నా వాష్రూమ్స్. ఈసారి పైకి వెళ్దాం. ఇది 4th floor, 5th ఫ్లోర్కి వెళ్తున్నాను ఇప్పుడు. ఇది 5th floor. ఇది మా టెర్రస్. నేను బట్టలు ఉతుక్కొని ఇక్కడ ఆరేసుకుంటాం. కొద్దిగా ఫాస్ట్గా లాగుతున్నాను. ఇక్కడ అందం చూసుకోవడానికి. ఇప్పుడు మెయిన్ ఈ hostel చూసుకోవడానికి గల కారణాలన్నీ ఇక్కడ చూపిస్తాను మీకు. ఇక్కడి నుంచే ఈ ఆక్సిజన్ టవర్స్, ఆ తర్వాత అక్కడ కనిపించే హనుమంతుడు, ఆ తర్వాత ఇంకేముంది, ఫ్లైట్స్ వస్తుంటే ఫ్లైట్స్ కూడా చూపిస్తాను మీకు. ఇదొక కాలేజ్. ఇంకా ప్రత్యేకంగా దీనికి ఒక బ్లాగ్ చేయను. ఇదే మా ఇన్స్టిట్యూట్, నేను చదువుకున్న institute coaching, RC Reddy IAS circle, IAS academy అనమాట. ముందుసారి మీకు ట్రైన్ చూపించలేకపోయాను కదా, కరెక్ట్గా ఈ టైంలో ట్రైన్ తిరుగుతుంది చూడండి కైలాసగిరి పైన. భలే ఛాన్స్ కొట్టాము. ఇప్పుడు కనపడుతున్న ట్రైన్ మీకు స్లోగా వెళ్తుంది. కైలాసగిరి ఇక్కడి నుంచే కనపడుతుంది. అండ్ మెయిన్ ఇంకా చూపిస్తాను రండి. బాయ్స్ అసలు అలాగ ఉంటాయి చూసుకోండి. ఇదంతా కైలాసగిరి. ఇప్పుడు నా ఫేవరెట్ అన్నమాట. పైకి ఎక్కి చూపిస్తా.
టవర్స్ ఉంటాయి, ఫుల్ సిగ్నల్ మాకు, తలపోటు కూడా వస్తుంటుంది. My main place ఇది. ఈ hostel తీసుకోవడానికి మెయిన్ రీజన్ నేచర్కి దగ్గరగా, మనుషులకి దూరంగా. సముద్రం చూసారా, వచ్చేసింది మన కాకి. ఈ కాకి లేనప్పుడు తీద్దామంటే అది ఎప్పుడు పడుకుంటుందో తెలియదు. ఒకవేళ అది పడుకుంటే నేను క్లాస్లో ఉంటాను. ఇగో చూడండి, నన్ను డిస్టర్బ్ చేసి కాకి అదే. మీకు ఏదైనా వీడియోకి ఇంటర్వ్యూ ఇద్దామన్నా అదే వచ్చి చెడదొబ్బుతుంది, గోలెడుతూ ఉంటుంది అత్తమాను. ఈ టైము ఫుల్ మేఘాలు, ఆ టైము ఫుల్ బ్రైట్, బాగుంది కదా. నేను తిరిగిన కైలాసగిరి అంతా అదే. మ్యూజియం చూపించాను కదా మీకు, ఆ మ్యూజియం అదే ఆ మ్యూజియము. ఇది వచ్చేసి నా institute, RC Reddy IAS study circle పక్కనే ఉంటుంది నా hostel కి దానికి పక్క పక్కనే. ఇంకా ఏం చెప్పాలంటే ఇది వచ్చేసి నేను సమ్మర్లో ఇక్కడే పడుకునేవాడిని. దీని పైకి కూడా ఎక్కి చూపిస్తాను. నా పైకి ఎక్కేసాం. వైజాగ్ సిటీని అంతా ఇక్కడి నుంచే ఎంజాయ్ చేస్తాను నేను. నైట్ టైం అయితే ఇంకా చాలా బాగుంటుంది, ఫుల్ లైట్స్తో. అదొక ఇండోర్ స్టేడియం అది. ఇవన్నీ రెస్టారెంట్స్, హాస్టల్స్. అది సముద్రం. ఈరోజు ఈ వీడియో తీసేటప్పుడు కరెక్ట్గా సరైన కలర్లో ఉంది అది. లేదంటే ఎప్పుడూ ఒక వైట్ షేడ్తో ఉంటుంది సముద్రం ఆకాశం కలిసిపోయినట్టు. ఈరోజు ఏంటో క్లైమేట్ సహకరించింది, వేరు వేరుగా కనబడుతున్నాయి సముద్రం ఆకాశం కూడా. ఎప్పుడు కలిసినట్టు కనపడతాయి కదా, అలా కలవకుండా కనపడుతుంది అనమాట.
కాకి మాత్రం నన్ను వదలట్లేదు. ఎందుకులే మీకు ఈ కాకిగోల. ఒక ఫ్లైట్ వస్తే ఆ ఫ్లైట్ని కూడా చూపించాలని ఉంది, ఇంకా ఫ్లైట్ రావట్లేదు. చూపించాను కదా మీకు బుద్ధవనం, అదనమాట. అది ఇక్కడి నుంచే కనబడుతుంది. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఇదే లొకేషన్ నుంచి నాకు మొత్తం కనబడతాయి. అందుకని నేను ఈ hostel తీసుకున్నాను. అది అక్కడ ఉందన్నమాట. ఇది MVP colony sector 7 నేనున్న ప్లేస్. ఇక్కడే ఈ లైన్లోనే గాంధీ క్యాన్సర్ హాస్పిటల్ కూడా ఉంటుంది. తర్వాత అది మెడికవర్, ఇది నార్మల్ హాస్పిటల్. తర్వాత ఈ MVP కాలనీలోనే గాంధీ క్యాన్సర్ హాస్పిటల్ ఉంటుంది వైజాగ్లో. నేను ఈ స్లాబ్ మీద పడుకునేవాడిని. ఇది వాటర్ ట్యాంక్ అనమాట మా అందరికీ, మొత్తం ఫ్లోర్స్ అన్నిటికీ. అయితే కొంతమంది చెప్పడంతో రేడియేషన్ ప్రాబ్లం వస్తుంది, తర్వాత తలపోటు వస్తుంది, తర్వాత వెంట్రుకలు ఊడిపోతాయి అన్నారు. ఇది ఎక్కి వీడియో తీసింది కనుక మా అమ్మాళ్ళు చూసుంటే పక్కా నాకు ఫోన్ వస్తుంది. నాకు తెలిసి 100% ఫోన్ రావచ్చు. నాకు కొంచెం చిరాకుగా ఉన్నా లేదంటే హ్యాపీగా ఉన్నా ఏం చేస్తానంటే టెర్రస్ పైకి వచ్చి కరెక్ట్గా ఇక్కడ కూర్చుంటా, మూడో స్టెప్ మీద కరెక్ట్గా ఇక్కడ కూర్చుని అలా వ్యూని ఎంజాయ్ చేస్తాను అనమాట. నేచర్ని బాగా ఎంజాయ్ చేస్తాను ఇక్కడ నుంచి. నా ఫేవరెట్ ప్లేస్ ఇది నా హాస్టల్లో. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. అది కైలాసగిరి, ఇది నా ఫేవరెట్ లొకేషన్. ఒక ఏరోప్లేన్ కూడా రావట్లేదు. మంచి టైంకి ఏరోప్లేన్ కూడా వచ్చింది చూడండి. వస్తుంది చూడండి, వస్తుంది వస్తుంది వచ్చింది. అలా చూడండి. ఇంకా మీకు నా రూమ్ చూపిస్తాను రండి. ఇంకా మా రూమ్ చూసేద్దాం రండి. ఇదే మా రూము. ఫ్యాన్స్ ఆపేసాను, రీసౌండ్ వస్తుందని. మీకు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయను, మీకు స్టార్ట్ చేసేది ఉంది మొత్తం. ఇది నాది, తర్వాత నా ఫ్రెండ్ది.
నా బ్రష్లు. తర్వాత ఇది అన్న సంతోష్ అన్న ఎక్విప్మెంట్ ఇదంతా. ఇది నా మైక్, ఇదంతా మన ఎక్విప్మెంట్. నా బ్యాగ్స్ ఇవి, నా డ్రెస్ అంటే ఇవి ఫ్రెష్, అంటే ఇంకా వాడనివి, అక్కడ వాడినవి. తర్వాత చూసుకోవడానికి అద్దం, క్లిప్పులు, తర్వాత పౌడర్. సంవత్సరం అవుతుంది ఆ పౌడర్ కొని, అది అలాగే ఉంది ఇంకా, ఎందుకంటే మనకు అలవాట్లేదు. నలుగురు వచ్చాం, ఆ నలుగురిలో నలుగురు వాడుకుంటాం అని అనుకున్నాం, కానీ ఎవరు వాడలేదు. ఈ తర్వాత ఇది సంతోష్ అన్న ఎక్విప్మెంట్ ఇదంతా. నా స్టడీ చైర్, ఇదేమో అన్న బెడ్, ఇది సంతోష్ అన్న బెడ్, ఇది నా బెడ్. యాక్చువల్గా రెండు బెడ్లు కలిపేసాం, అందుకనే పెద్ద బెడ్ కనపడుతుంది. ఇది ఛార్జింగ్ పాయింట్, ఇవి నా బుక్స్ అండ్ కెటిల్ అన్నది. అన్న సంసారం ఎక్కువ ఉంటుంది. అదంతా సంతోష్ అన్న లగేజ్. ఇదన్నమాట నా రూమ్ మొత్తం. ఇది వచ్చేసి నా షూ, రన్నింగ్ షూ. బట్టలు నానబెట్టాను, ఇప్పుడు ఉతకాలి. అది కూడా క్లిప్ వేస్తాను చూడండి తర్వాత. ఇవి నా బుక్స్ అండ్ ఇవి కూడా నా బుక్స్. ఇవి వచ్చేసి పచ్చళ్ళు, అన్ని పచ్చళ్ళు అంటే బాగా ఇష్టం. ఇవి కూడా పచ్చళ్ళు. ఇవి బ్రషెస్. బ్రషెస్ ఏంటంటే 3 months లేదా 3 or 4 monthsకి ఒకసారి బ్రష్ చేంజ్ చేయడం మంచిది నాకు తెలిసి, సైంటిఫిక్గా. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇంకా చెప్పేది ఏం లేదని అనిపిస్తుంది, క్లోజ్ చేసేద్దాం ఇంతటితో, ఓకేనా? ఇంతే ఫ్రెండ్స్ నా hostel టూరు. అయితే ఇప్పుడు ఒక గుడ్ న్యూస్ ఒకటి విన్నాను, దాన్ని నెక్స్ట్ వీడియో, దాన్ని సపరేట్గా ఒక వీడియో చేసి మీకు పెడతాను. చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నాను, దానికోసం మీకు చెప్తా తర్వాత. అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్కరూ ఒక విషయం అంటుంటారు, హాస్టల్లో ఫుడ్ ఇంటి దగ్గర ఉన్నట్టు ఉండదు, కొంచెం యావరేజ్ ఉంటుందని అని ప్రతి ఒక్కరు అంటారు. నేను విన్నాను, పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి చెప్తున్నాను.
ఏంటంటే హాస్టల్లో ఫుడ్ అనేది యావరేజ్గా ఉండదండి, బిలో యావరేజ్ ఉంటుంది. అస్సలు బాగోదు. హాస్టల్స్ అన్నీ ఎలా పెడతారో తెలియదు, లేదంటే కొన్ని కొన్ని హాస్టల్స్ ఎలా ఉంటాయో తెలియదు, కానీ మ్యాక్సిమం హాస్టల్స్ అన్నీ ఇలాగే పెడతారు. బిలో యావరేజ్ అంటే ఇంకా అసలు తినడానికి కూడా ఇష్టపడనంత రేంజ్లో పెడతారు ఒక్కో దగ్గర. అది నేను చెప్దాం అనుకున్నది. అయితే ఇంకేం చెప్పాలి అంటే ఇంకంతే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Signing off Prasad, bye bye now.